గత వారం పది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ప్రసాదాల తయారీలో జరిగిన కల్తీ నెయ్య వాడిన కల్తీ నెయ్యి గురించి లాస్ట్ వారం పది రోజులుగా రాష్ట్రం మొత్తం ఒక రకమైన భయాందోళన ఒక అయితే వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగింది అని ప్రతి గుళ్ళులోనికి కూడా వెళ్ళి పూజలు చేసే పరిస్థితి కూడా మనం అందరం చూసాం ఇవన్నీ ఒక పరంగా వెంకటేశ్వర స్వామి భక్తులుగా జరుగుతూ ఉంటే ఒకవైపు నుంచి రాజకీయ దుర్బుద్ధితో దీన్ని కూడా రాజకీయం చేయాలి అని చెప్పి అతని హయాంలో జరిగిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఎదురుదాడి చేయడానికి సిద్ధపడి గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే నిజంగా ఎప్పుడో అతన్ని పులకేసి అనేవారు కానీ ఇప్పుడు నిజంగా పులకేసి ఏదో ఓ ఫోరో పెట్టాలి మనం కూడా ఎందుకే మాట చెప్తున్నానంటే ఇదే జగన్మోహన్ రెడ్డి కల్తీ నెయ్యి వాడారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద ఎదురుదాడి చేయటం కూడా మనం చూసాం తర్వాత వీళ్ళ తాలూకా వెనక కో బ్యాచ్ ఉంటుంది కదా ఒక భజన బృందం ఉంటుంది కదా భజన బృందం బయటకు వచ్చి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు ఎక్కి వస్తారు జ తిరుమల తిరుపతి దర్శనానికి అని మాట్లాడారు అది కట్ చేస్తే కాదు నా నడకను కాదు దర్శనానికి వస్తారు అన్నారు ఇదంతా జరుగుతుంది ఓకే దర్శనానికి వస్తే రప్పించుదాము కూర్చోబెట్టి అన్ని గౌరవ మర్యాదలు ఇచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టించుకొని అతన్ని తీసుకెళ్ళి దర్శనానికి పంపిద్దామని చెప్పి ఆలయ అధికారుల దగ్గర నుంచి భద్రత దృష్ట్యా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా అతను రాటుకొని ఆహ్వానించారు ఆల్ ఆఫ్ సడన్ అతనికి ఇష్టం లేకనో లేకపోతే ఇంట్లోంచి బయటికి తల్లి చెల్లికి పట్టిన గతి పడతాదని భయం వేసో తెలియదు కానీ ఆటోమేటిక్గా లాస్ట్ మినిట్లో అయితే నేను వెళ్ళట్లేదు అని చెప్తూ కుంటి సాకులు చెప్పే పరిస్థితి వచ్చింది ఏంటా కుంటి సాకులు అంటే డైరెక్ట్గా బయటకు వచ్చి మాకు నోటీసులు ఇచ్చారు అన్నారు అరే పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ అన్నది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కాదు నీకులాగా జివో నెంబర్ వన్ ఇచ్చి సభలు అది ఆపుదామని చెప్పి లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు వచ్చిన జీవోలు కాదు ఇవి పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ అన్నది ఎప్పుడైనా శాంతి భద్రతలకు విఘాతాలు కలుగుతాయి అనుకునేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు రెగ్యులర్గా ఇచ్చే నోటీస్ అది ఆ నోటీస్లో చాలా క్లియర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు తేదీల్లో తిరుపతి తిరుమల పర్యటించనున్నారని ప్రభుత్వ అధికారిక సమాచారం ద్వారా తెలిసినది ఈ పర్యటనలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోనున్నారు ఈ పర్యటనకు స్వాగతం పలికేందుకు తిరుపతి జిల్లా మరియు పరిసర జిల్లాల నుంచి సుమారు పదివేల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు తిరుపల తిరుపతికి రావాలని సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది అదేవిధంగా ఈ పర్యటన అడ్డుకుంటామని వివిధ రాజకీయ పార్టీలు హిందూ ధార్మిక సంఘాలు ప్రజా సంఘాలు కూడా సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది ఈ సందర్భంలో తిరుపతి జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది ఈ పరిస్థితుల వల్ల రాబోయే తిరుమల బ్రహ్మోత్సవాలు మరియు ప్రపంచవ్యాప్తంగా తిరుపతి తిరుమలకు వచ్చే యాత్రికులపై ప్రభావం చూపే అవకాశం ఉన్నది అదేవిధంగా గౌరవ తిరుపతి జిల్లా సూపరిండా పోలీస్ వారు తిరుపతి జిల్లాలో సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ను అమలు చేసి ఉన్నారు కావున తిరుపతి జిల్లాలో ఎటువంటి ర్యాలీలు సభలు సమావేశాలు భారీ జన సమూహాలు ముందస్తు అనుమతి లేకుండా జరుపుటకు నిషేధించబడినది ఇట్టి నిబంధనలు ఎవరైనా అతిక్రమించేడలా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునబడును కావున అన్ని వర్గాల వారు తిరుపతి జిల్లాలో శాంతి భద్రత పరిరక్షించిన పరిరక్షణకై పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరణమైనది ఇది నోటీస్ దీన్ని నిన్న కావాలని పదిసార్లు చూపించి ఇందులో ఏదో అతనికి ఏదో నోటీసులు ఇచ్చామని చెప్పి మాట్లాడి ప్రజ ప్రజలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికని చాలా విశ్వ ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికే కాదు వాళ్ళ తాలూకా నాయకులందరికీ కూడా ఒక్క బైండ్ ఓవర్ అయినా మేము చేశామా ఒక్క నాయకుడినైనా హౌస్ అరెస్ట్ చేసామా ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేశామా ఒక్క ఇంటి దగ్గర పోలీస్ పహారం ఏమైనా ఉందా కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్లో నుంచి దిగిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తెప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే చాలా క్లారిటీగా క్లియర్గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ కల్తీ నెయ్యి మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం అయింది ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో నోటి మొత్తం కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు అట్ ద సేమ్ టైం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా భారీగా జన సమీకరణ చేయటానికి వాళ్ళు సోషల్ మీడియాలో మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా యాత్రికులకు ఇబ్బంది కలగకుండా విఐపీస్కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి రెగ్యులర్గా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తాయనుకునేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీస్ అది ఆ నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదే జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదే మీరు రాకండి అని మేము ఎవరూ చెప్పలేదే వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లోనే ఆగి ఆపేసినట్టుగా మేము ఎప్పుడూ ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు ఆయన మేము ఎప్పుడైనా ఆపామా అంటే విషయం ఏంటంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీసు నోటీసులు నాకు ఇచ్చారని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళటానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి దట్టు డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళడానికి అసలు ఇష్టం లేదు మళ్ళీ నేను నొక్కి పెడుతున్నా డిక్లరేషన్ వన్స్ ఇచ్చి కనుక ఆయన టెంపుల్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి బట్టనికే అతనికి పడతాదేమో అన్న ఉద్దేశంతో అతను వెళ్ళడం మానేసాడు ఆ మర్మం ఏంటో మీరే గ్రహించండి అంటే విషయం ఇది అయింది తర్వాత ఈరోజు ఒకవైపు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి బ్రహ్మోత్సవాల టైంలో రాజకీయ నాయకులే కాదు సుప్రీంకోర్టు జడ్జెస్ వివిధ వీఐపీలు వివిఐపిలు అందరూ వస్తారు ఆ భద్రత కూడా మాదే బాధ్యత ఆ భద్రత నేపథ్యంలో మేమందరం కూడా ఎట్టి పరిస్థితుల్లోని విఘాతాలు శాంతి భద్రతలు విఘాతం కలిగించకూడదని చెప్పి నోటీసులు ఇస్తే దాన్ని ఈ రకంగా మాట్లాడి టాపిక్ని డైవర్ట్ చేయడానికి నోటీసులు వైపు తీసుకొచ్చాడు ఇతగాడు మళ్ళీ మేమేదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నామని మాట్లాడతాడు అది ఇప్పటికీ కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం కల్తీ నెయ్యి ఉంది కల్తీ నెయ్యి అయితే లడ్డు లడ్డూ ప్రసాదంలోని కల్తీ నెయ్యి చేర్చారు కల్తీ నెయ్యితో ప్రసాదం తయారు చేయబడింది దాని గురించి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ మా లోకేష్ బాబు గారు కానీ మేమందరం మాట్లాడుతున్నాం ఈ నేపథ్యంలో దాని గురించి మాట్లాడండి అంటే దాని గురించి మాట్లాడకుండా నేను మెట్లు ఎక్కుతాను ఏంటది దర్శనానికి వెళ్తాను అని చెప్పి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది నువ్వు ఈరోజు మళ్ళీ తిరిగి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి మా మీద మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలో ఒక గోల్డెన్ వర్డ్ వచ్చింది నిజంగా లడ్డూ నాణ్యత అట లడ్డూ టేస్ట్ అట అరే నాకు అర్థం అంది జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డు టేస్ట్ చేశారా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షంతలు వేస్తేనే పదిసార్లు దూకున్నాడు అక్షంతలని అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు అది ఎక్కడ మండపంలోనే ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే అక్షంతలేసిన దానికి ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా ఉంటే బాగున్నాను రోజంతా ఉంటే బాగున్నాను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా చక్కగా బయటకు వస్తాం అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ట్ని దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు తప్పిసారి ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే వీళ్ళు లడ్డూ నాణ్యత గురించి టేస్ట్ గురించి ఈయన చెప్పడం మేం విండం అది మా దౌర్భాగ్యం ఇటువంటి పరిస్థితుల్లోని మాట్లాడి ఈయన లడ్డూ టేస్ట్ గురించి అరే ఈ లడ్డు టేస్ట్ ఎక్కడ మనకి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఆ రోజే జూలై నెలలో జూన్ నెలలోని పన్నెండు ఇరవై ఇరవై ఐదు తారీఖులు జూన్ నాలుగున వచ్చిన లారీల్లో నాలుగు నాలుగు సంబంధించిన నెయ్యి ట్యాంకర్లని ముందు యూజ్ చేశారు ఆ ముందు యూజ్ చేసిన నెయ్యి ట్యాంకర్లలో ఆ నెయ్యి ప్రాబ్లంగా ఉందని ప్రతి భక్తుల దగ్గర నుంచి ఫిర్యాదులు అందిన తర్వాత మిగతా నాలుగు ట్యాంకర్లకి మేము టెస్ట్లు చేపిస్తే ఆ టెస్ట్లు ఎన్డీడీబీ రిపోర్ట్ల ప్రకారం అందులోని కల్తీ జరిగింది జంతువులు కొవ్వు కలిసింది అని చాలా క్లియర్గా దానిలో మెన్షన్ చేస్తే దాని గురించి అని చెప్పి మాట్లాడరా అంటే దాని గురించి మాట్లాడడం దాని గురించి మాట్లాడకుండా ఎన్డీడిబి రిపోర్ట్లో డిస్క్లైమర్ గురించి మాట్లాడతాడు అక్కడే అతగా తెలివితేటలు బుర్రలోంచి మోకాల్లోకి వచ్చిసాగిన సంగతి అర్థమవుతుంది